సాయంకాలం సమయంలో సోదరి జయమ్మ గారు, తల్లి గారు బాప్తిసానికి సిద్ధపడ్డారు. జయమ్మ గారు, మీరు బాప్తిసం తీసుకోవడానికి అటు చూడండి, మీకు ఇష్టమేనా?
ఇష్టమే సార్.
గట్టి చెప్పాలా?
ఇష్టమే సార్.
అమ్మా?
ఇష్టమే.
ఎందుకు తీసుకుంటున్నారు మీరు?
ఆరోగ్యం.
ఓకే, ఇంకా
ఇంకా
ఆరోగ్యమేనా? పరలోకం వద్దా?
పరలోకము
రైట్, రైట్, మంచిది. మరి తాను స్వస్థపరచబడాలని, ఆరోగ్యం కావాలని, పరలోకం కావాలని తీర్మానం చేసుకున్నారు. అమ్మా, మీకు బాప్తిసం తీసుకోవడానికి ఇక్కడ మేము ఏమైనా బలవంతం చేసినామా? బలవంతం ఏమన్నా? ఆ?
ఎవరు ఎవరు చెప్పినారు సార్?
గట్టి. మంచి, తాను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఆమెకి బాప్తిసాన్ని ఇస్తా ఉన్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, యేసుక్రీస్తు వారి నామములో ఆమె ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. యేసు ప్రభా, నీ రక్తంతో కడిగి ఆరోగ్యమును, స్వస్థతను, విలువైన రక్షణ దయచేయమని క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
దగ్గర అట్లా ఉండండి. అట్లా మీరు ఏం భయపడద్దండి. అట్లా కాసేపు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీటి బాప్తిసం. ఉంచండి, ఉంచండి, ఉంచండి. పైకి తీసుకో, పైకి ఎక్కండి. ఏం కాదు, పైకి ఎక్కండి.